హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా పెళ్లి వీడియోస్ అయితే రెండు వీడియోస్ అయితే ఉన్నాయి, అప్లోడ్ చేయాలి. ఫోన్ అయితే కొంచెం కంప్లైంట్ అయితే ఉండి నేను ఇంకా చేయలేకపోయాను. ఇప్పుడైతే ఫోన్ అయితే రిపేర్ అయిపోయింది, ఇంకా చేసేస్తాను. ఇంకోండి, అపర్ణ ప్రవీణ్లు అయితే ఇద్దరు సాయంత్రానికి అయితే పెళ్ళైన సాయంత్రానికి ఇంటికి అయితే వచ్చారండి. కానీ పొద్దున్నుంచి నేనైతే వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదన్నమాట. ఎందుకంటే ఎక్కడోళ్ళు అక్కడే అందరూ పడుకుంటూ ఉన్నారు. ఇంకా నేను కూడా తీయలేదు. సరే ఇంక వాళ్ళు వచ్చారు కదా అని చెప్పేసి ఇంకా మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి అయితే వీడియో తీస్తున్నానండి. ఇంకోటి వాళ్ళైతే పేర్లు చెప్పేసి ఇంట్లోకి అయితే వచ్చారు. ఇంక ఈ వీడియో వచ్చేసి మర్నాడిది. ఇంకా రోజైతే నాన్ వెజ్ భోజనాలు ఫుల్ అయితే హడావిడిగా ఉంది మా ఇంట్లోని, చూడండి మీరే.
సాంబార్ ఇడ్లీ తింటారు. అందుకే చెప్పాడు అబ్బాయి.
నేను నేను మీకు అదే చెప్తున్నాను, నేను మీరు బయటికి చెప్పొద్దని, ఇంట్లో అది మీరు మాట.
హ్మ్. చెప్పు.
ఆ అమ్మాయికి అసలు
చిన్నగారు మీ హడావిడేటి?
ఆ?
ఏంటి మీ హడావిడేటి?
ఏంటి సాంబార్ తాగేస్తున్నారండి బాబు, చెప్తుంటే వింటలేదు.
అవునా?
సాంబార్ ఇడ్లీ తింటారు.
పిల్లలు ఇల్లు కదండి, సాంబార్ అయినా తాగేస్తారు, ఏదైనా తాగేస్తారు.
ఆ, ఉండాలి ఉండాలి.
తాగేస్తారండి.
మీకులాంటి పర్సనాలిటీ ఉండాలి ఒకటి. ఏం చేస్తున్నారు?
రొయ్యలు ఉప్పు ఇది ఉడకబెడుతున్నారు
పచ్చిరొయ్యలు ఉడకబెడుతున్నారు.
ఉమ్. ఇంకేంటి?
చికెన్ కర్రీకా?
చికెన్ కర్రీకి,
చికెన్కి,
కర్రీ కదండి.
ఉమ్,
చికెన్
ఆ కర్రీ
కర్రీకి, అదేమో ఫ్రైకి.
కర్రీకే జాయింట్లు ఫ్రై.
ఉమ్. ఈ జాయింట్లు కవర్లు ఉన్నట్టున్నాయి. ఉమ్.
కవర్లు ఉన్నాయండి.
చేప పులుసుకా? ఉమ్.
చేపలు పూసండి.
ఆహా, అవన్నీనా? ఇవన్నీ జాయింట్లా?
జాయింట్లు. ఆ.
ఇవే జాయింట్లు.
ఆహా, మరి అది
అవి జాయింట్లే.
ఆహా.
అది.
అన్నీ ఆకలి తెచ్చే సరిపోదని.
ఇది వెజ్ క్యాలీఫ్లవర్ టమాటా, దొండకాయ లోపల ఉంది, సాంబారు. ఇదిగోండి సాంబారు. ముల్లంగి ముల్లంగి
ఉమ్.
ముల్లంగి వేసి సాంబారు, ఇంకా కూరగాయలు.
కూర చూస్తున్నాను పాప.
బాబాయ్ నాకు ఇప్పుడు తెలియదండి, మళ్ళీ మీ మీద పడి నా మీద పడిపోతారు.
అలాగే ఉంది. ఇవాళ రోజుకి కలిసి చేయలేదు బాబా.
అది అది
అట్టకుండా తీసి పడేసుకోవాలి.
ఏమైతుంది కదా.
మొన్న నీకు ఇస్తాను.
అది ఎట్ట తిప్పు, అలాగే ఎలా తిప్పేస్తావు అంటుకుంటున్నా. కోడిగుడ్లన్నీ అంటుకుపోతాయి ఇప్పుడు. అవి సకాల సకాలం ఎప్పుడంటే ఎలా అది ఇప్పుడు ఎలా తీసేపోతే
ఎక్కడ వేసుకుంటానండి.
చెప్పు,
ఒకసారి
హాయ్ అండి.
ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది? కార్యం వంటలు చేస్తున్నామండి నైట్కి, బిజీ బిజీగా.
సినిమా కళాకారులు
ఆయన్ని చెప్పు.
హాయ్.
చేస్తాను
మా ఊరు వంటలు వచ్చినాయండి. మా ఊరు వంటలు మా ఇంటికి వచ్చినాయండి. తిన్నవాళ్ళకి తిన్నంట,
అందరూ ఆహ్వానితులే వచ్చేస్తారు మరి చూసుకో.
అందరూ ఆహ్వానితులే.
అంటే స్టవ్ వచ్చిందండి బాబాయ్ గారు.
అడ్రస్ అయితే మేము చెప్పం.
తెమ్మండి బాబు, ఐటమ్ వేసిన పక్కన
అడ్రస్ వేరే ఊరు సాయంకాలం పెట్టలేము.
ఇంకా లేదు.
అలాగా రెండు వేలు వాసేవారు సైకిల్.
బావగారు ఒకసారి చేపల పులుసు కలపరా.
ఈ పలావులు వేసామంటే వేసేసామంటారు, తర్వాత ఎక్కువ చెప్తుంది గుడ్లో ఉంటుంది.
గరం గరం
పొయ్యి పెట్టలేదు, పొయ్యి వచ్చేసింది పొయ్యి వచ్చింది అన్నారు.
వచ్చేస్తుందమ్మా.
వస్తుందండి ఇలా గుడ్లు వాయి అయిపోతుంది, వాయి అయిపోద్ది. అది వస్తుందంటే మూడు అయిపోద్ది అన్న. ఏమన్నా వండేస్తాను, ఇదే వంటలు అలా ఏమంటారు?
నిన్నేం అనలేమ్మా, నువ్వు ఫీల్ అయిపోతావు, కంగారు పడిపోతున్నావు.
కళ కళ
తినే టైంకి.
ఒరే తొంభై వేసారా?
చూసారు కదండి, మా హడావుడైతే మాత్రం మామూలుగా లేదు. ఇంక ఈరోజు అక్కడికే ఇక్కడికే తిరగడమే సరిపోతుందన్నమాట. ఇంకా అందరూ ఈరోజు అయితే మాత్రం అందరూ అన్ని చేతులు వేసారు. ఇంక ఈరోజు అయితే మా కరీం బాబు చికెన్ కర్రీ, అలాగే జాయింట్లు ఫ్రై, ప్రాన్స్ బిర్యానీ మాత్రం కరీం బాబాయ్ చేస్తున్నాడు. ఇప్పుడైతే చికెన్ కర్రీ చేస్తున్నాడు. తిన్నాళ్ళు చెప్పారంటే చికెన్ కర్రీ అయితే చాలా బాగుందంట. ఇంకా ప్రాన్ బిర్యానీ కూడా చేసాడు, అది కూడా చాలా బాగుందంట. కాకపోతే నేను బిర్యానీ చేసినప్పుడు వద్దామని అనుకున్నాను, కానీ నాకైతే కుదరలేదు. ఇంకా అలాగే ఫిష్ ఫ్రైకి అన్నీ కలుపుకున్నారు. ఈరోజు ఐటమ్స్ వచ్చేసి ఫిష్ ఫ్రై, జాయింట్లు, చికెన్ కర్రీ, ప్రాన్ బిర్యానీ, ఇంకా వెజిటేబుల్ వాళ్ళకి వెజిటేరియన్. ఇంక ఇక్కడైతే మా పిన్ని వచ్చేసి ఇంకా డ్రింకులు అండి. ఇంక ఏ టైంలో పడితే ఆ టైంలో డ్రింకులు పోస్తానే ఉంటున్నారు. నైట్ రెండు గంటలకు లెగ్గొట్టు కూడా మా పిన్ని డ్రింకులు అయితే ఇస్తున్నారన్నమాట. ఇంక మా పిన్నితో అలా ఉంటుంది. ఇంక మేము తాగుతూనే ఉంటున్నాం. నాకు పక్కన జలుబుగా ఉంది, అయినా కూడా నేను మానట్లేదు. ఇంకా అందుకే ఎక్కువ రోజులు పట్టిందన్నమాట తా తగ్గడానికి. మా పిన్ని అయితే ఇలాగా ఇంకొక పక్కనైతే ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుకి వచ్చిన గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇంకా ఎవరికైనా గిఫ్ట్స్ అనేసరికంటే ఒక ఎగ్జైట్మెంట్ మాట అండి, ఏమొస్తాయి ఏమొస్తాయి చూసేద్దాం అన్నట్టు. ఇదిగోండి అపర్ణకు వచ్చిన గిఫ్ట్స్ అయితే మాత్రం నేను తక్కువే చూపించాను, ఎందుకంటే నేను అక్కడికి ఇక్కడ తిరగడం వల్ల తీయలేకపోయాను అనమాట. ఫోటో ఫ్రేమ్స్ అయితే వచ్చినాయి వాళ్ళిద్దరేని, ఇంకా రాధాకృష్ణుడి, ఇంకా చాలా గిఫ్ట్ వచ్చినాయి. అలాగే వెండి కూడా వచ్చింది, పట్టీలు, ఇంకా అపర్ణకి గిన్నెలని అవన్నీ వచ్చినాయి. ఇవన్నీ చూపిస్తాను చూడండి, నిజంగా చాలా బాగున్నాయి ఫోటో ఫ్రేమ్లు అయితేని. ఇదిగోండి రాధాకృష్ణుడి ఫోటో ఫ్రేమ్లు అయితే రెండు వచ్చినాయి, రెండు రెండు మోడల్ అన్నమాట. ఇంక ఇక్కడైతే పిన్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇదిగోండి చాలా బాగుంది కదా. ఇంకా ఈ పెళ్ళిలో అయితే మేము చాలా ఫుల్ ఎంజాయ్ చేసాం బాగానే. ఇదిగోండి ఇంకా చూసారు కదా, ఈ ఫోటో ఫ్రేమ్ అయితే మీకు ఇలా కనిపిస్తుంది, కానీ దీనిపైన అంతా స్టోన్స్తో ఉన్నాయన్నమాట. మొత్తం అవన్నీ నగలు మొత్తం అన్ని స్టోన్సే మనకి తగులుతున్నాయి పైకి. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రేమ్ అయితేనే.
ఇది బాగుంది.
బాగుంది. ఇదిగోండి మ్యాటర్ కూడా చాలా.
చాలా కష్టపడి పెట్టారు.
ఇలా పైకి వచ్చేస్తా. అమ్మ నువ్వు బయట పెట్టే ఫోటోలు అట్టుకో.
మా మేనగోళ్ళకి పెళ్లిలో గిఫ్ట్ ఇచ్చారండి. ఇందులో కింద ఎలా రాశారో చూడండి.
బాగుందండి.
కృతాయుగంలో పార్వతీ పరమేశ్వరులు, త్రేతాయుగంలో సీతారాములు, ద్వాపర యుగంలో రాధాకృష్ణులు, కలియుగంలో అపర్ణ ప్రవీణులు.
బాగుందండి.
మీ దంపతులు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మీ కొత్త జీవిత ప్రయాణం కోసం ఇవే మా శుభాకాంక్షలు. ప్రేమతో మీ తమ్ముడు రాధాకృష్ణ.
చాలా బాగుంది. మా బావగారు.
అయ్యారని కోరుకుంటున్నాను. ఎవరు తమ్ముడి?
మీ తమ్ముడు రామకృష్ణ.
ఆహా.
బాగుంది. అప్పు వచ్చింది గిఫ్ట్.
మేము ఇప్పుడు కొత్త వర్క్ వచ్చింది ఇప్పుడు రెండు వర్కులు ఇప్పుడు హైదరాబాద్లో.
ఇంకా పట్టీలు
క్యూట్గా ఉంది కదా. ఇంకా పట్టీలు అవి పెట్టేసుకుంది.
పెట్టేసుకుంది ఇంకా పట్టీలు.
ఇదిగోండి మళ్ళీ ఆ సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా సాయంత్రానికి కావాల్సినవన్నీ వాళ్ళ అప్పు వాళ్ళ అత్తవారైతే ఇంకా అన్నీ పంపించేశారన్నమాట. ముందుగా ఇవన్నీ పంపించేశారు, పువ్వులు, స్వీట్స్, పళ్ళు, ఇంకా మొత్తం అన్ని పువ్వులు అయితే చాలా ఎక్కువ పువ్వులు అయితే పంపించేశారు. ఇంక ఇవన్నీ ఇప్పుడు మేమైతే మా గుచ్చాలన్నమాట, దండలు దండల కింద గుచ్చాలి. ఇవన్నీ చూస్తున్నాను. ఇంకా ఇక్కడ పెళ్ళి కదండి, ఇంక పెళ్ళి అంటే ఫుల్ హడావిడి కదా. ఏ పక్కకి వెళ్ళినా ఏదో ఒకటి తీయడం అలాగా నేను కొన్ని వీడియోస్ అయితే తీయట్లేదు కూడాని. ఇంకా ఒకరు అన్నీ ఏం కవర్ చేస్తామని చెప్పండి. ఇంక ఇక్కడైతే మేము పువ్వులు గుచ్చడానికి అయితే రెడీ అయిపోయాం.
ఇంకో సూతుందా చిన్ని? మరి ఎలాగో ఒక్కరికి అయిపోతుంది అది.
ఇంకా అందరూ అయితే పువ్వుల మీద పడ్డారు. ఇంక ఈ పక్కనైతే నేను పిన్ని స్నాక్స్ అయితే పెడుతున్నమాట. ఈరోజు స్నాక్స్ వచ్చేసి, ఆ రోజు స్నాక్స్ వచ్చేసి గులాబ్ జాము, మిక్చరు, బిస్కెట్స్. ఎందుకంటే ఈవినింగ్ మేము బయట చేయించలేదు ఇంకా వాళ్ళతోటి, ఎందుకంటే వాళ్ళకే చాలా వంటలు ఉన్నాయి కదండి. ఇంకా అందుకని చెప్పేసి పిన్ని అయితే బయట నుంచి అయితే తెప్పించేశారు. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ మేము అందరం అయితే మళ్ళీ పువ్వుల మీద అయితే పడిపోయాం. ఇంక ఇలాగే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఈ అసలు ఎవ్వరు కూడా పెళ్ళికి పొద్దున్నే సాయంత్రానికి అయితే వస్తున్నారండి. కాకపోతే అపర్ణ పెళ్ళేమో కానీ ఉండలేని వాళ్ళు కూడా ఉండి ఆ వారం రోజులు ఫుల్ ఎంజాయ్ అయితే చేసేసాము. చాలా సరదాగా చాలా బాగుంది. అసలు తెలియలేదు ఏ రోజు ఎలా అయిపోతుందో కూడా తెలియలేదు అనమాట, అంత బాగుంది. ఇంకా అందరూ అన్నీ సరదాగా మాట్లాడుకోవడం, ఇంక ఇలా వీడియోలు తీసుకోవడం వీడియోలు తీసుకోవడం కూడా మాకు బాగా నచ్చింది అన్నమాట. ఇంకేదో ఇదొక ఫన్ కింద అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఓ పక్కన స్నాక్స్, ఓ పక్కన పువ్వులు గుచ్చటం, ఇంక ఇలా అయితే మా పనులు అయితే సరిపోతున్నాయి అన్నమాట. చాలా బాగుందండి. ఇంతకుముందు పిల్లలు ఇలాంటివి వాటికి పిల్లలు తీసుకొస్తే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే తెలియట్లేదు కదా ఈ మధ్యన పొద్దున్న వెళ్ళడం, వాళ్ళు స్కూల్కి పంపించేయడం, మనం వెళ్ళొచ్చేయడం ఇలా అవుతుంది. మా చిన్నోడు కూడా ఉంటే బాగుండు, మా చిన్నోడు కుదరలేదు, కనీసం పెద్దోడైనా తీసుకొచ్చాము.
జాడకండి ఎంత మోసుకొచ్చామో, జాడకండి ఎంత మోసుకొచ్చామో ఇన్ని సంవత్సరాలు.
అమ్మ నెయ్యి ప్యాకెట్ ఎలాగిరమ్మా చిల్లి పెట్టినానా? గ్రేవీ లేకుండా లాగేసి చేస్తున్నాను.
ఇచ్చేయండి.
మిగిలిన పైన వేస్తాను.
కొంచెం కొంచెం అంత వద్దు, అదే ఏదో కొద్ది పైన కొద్దిగా వేసి తిప్పినప్పుడు వేద్దామని కొంచెం
కాదు పైన వేస్తాను.
పెద్దమ్మా.
వంటలు చూడడానికి వస్తున్నా.
ఇదిగోండి ఇంకా మా కరీం అయితే బిర్యానీ స్టార్ట్ చేసాడు. కాసేపు అయితే కలుపమన్నాడు, కలుపు పిన్ని ఎలా ఉంటుందో చూద్ది గారు అన్నాడు, కానీ నా వల్ల అయితే అవ్వలేదు, కలపలేకపోతున్నాం అన్నమాట. చిన్న చిన్న గరిటెలు అయితే మనం ఓ ఇదైపోతాం కదండి, ఇంక ఇక్కడ పెద్ద అయితే మన వల్ల అవ్వదు. ఇంక మా కరీం బాబు అయితే సూపర్ అయితే వంట చేస్తున్నాడు, మాకే చాలా ఆశ్చర్యంగా ఉందన్నమాట. ఇంకెక్కడైతే అందరూ మీటింగ్ అయితే వేసి కూర్చున్నారు. ఇంక ఇలాగైతే చాలా బాగుంది, అందరూ ఒక చోట ఉంటే ఇలాగే ఉంటుంది కదండి. మళ్ళీ ఇలాంటి ఇలా మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటామో పెళ్ళిలోని చూడాలి ఇంకా. ఇంక ఇక్కడైతే ఎవరు తోచిన పని వాళ్ళండి, అలాగని ఎవరో ఖాళీ కూర్చోవట్లేదు, ఎవరు తోచింది వాళ్ళు సరదాగా చేసు ఇంకా సరదాగా అయితే చేసుకుంటున్నాం. ఇక్కడ మా అక్క చూసారా మీకు అస్తమాను హాయ్ చెప్తుంది, మా అక్కకి మేము ఇచ్చిన డైలాగ్ మాట అది, హాయ్ అని చెప్పడం. మాకైతే ఫుల్ ఇంకా కామెడీ మా అక్కలతోటి. ఇంకా అందరూ కూడా మేము అంటే తోటికోడలు ఆడపడుచుల్లాగా అయితే అస్సలు ఉండరండి, అందరూ చాలా ఇదిగా అయితే ఉంటారు.
ఇది గారె గారి,
మరి బూరి
అది దాంట్లో వేసి గారి, ఇది ఇందులో వేసి ఆకులేసి గారి.
పిన్ని గారెలు.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇది రెండు. ఆహా నైన్ లోపల ఫోర్ డబల్ టూ ఫైవ్.
కరీము మీరు వేసారా లేదా?
ఏంటమ్మా వేయకూడదు అన్నారు ఎవరు?
అక్షంతలు వేసారా? ఎవరు?
ఇదిగోండి నైట్ భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంక ఈరోజు ఐటమ్స్ అయితే క్లియర్గా నేను చెప్పలేదు కదా. ఫిష్ ఫ్రై, ఫిష్ పులుసు, లెగ్ పీసు, ఎగ్, ప్రాన్ బిర్యానీ, ఇంకా గారెలు, ఇంకా ఏవో స్వీట్ ఏదో ఉన్నట్టుంది. నేనైతే సరిగా అసలు భోజనాల జోలికి అయితే వెళ్ళలేదు ఇంకా సాయంత్రానికి, ఎందుకంటే కిందన మాదే చాలా ఫుల్ హడావిడిగా ఉందన్నమాట మా ఆడోళ్ళ గ్యాంగ్ అంతాని. ఇంకా అలాగే వెజ్ వాళ్ళకైతే టిఫిన్లు పునుగులు ఏవో వేసారు, అలాగే గారెలు వేసారు. పొద్దున్న కర్రీస్ వచ్చేసి అయితే కాలీఫ్లవరు, టమాటో, దొండకాయ, సాంబారు. ఇంకా ఇక్కడ ఏమున్నాయో మరి నాకైతే సరిగా క్లియర్గా అర్థం కాలేదు, ఎందుకంటే మేము తినాం కాబట్టి ఆ రోజు.
నేను అంత పెద్ద పట్టించుకో. ఎగ్గ కూడా ఉందండి, ఎగ్గ కూడా ఉంది. ఇంక వీళ్ళైతే ఇలా భోజనాలు అయితే చేస్తున్నారు. ఇంక మేడ మీద అయితే పెట్టేశారు.
కొద్దిగా ఏమైనా కావాలండి మీకు? కర్రీదేనండి? పిల్లలు వైట్ రైస్ అయినమ్మా వద్దా? ఏం కావాలి పోనీ? సరే తమ్ముడు వైట్ రైస్. తమ్ముడు ఏం కావాలి? అదే పులుసు వేసుకోలేదు. సాంబార్.
ఇదిగోండి అసలైన రచ్చ అయితే ఇప్పుడు మొదలైందన్నమాట. ఇంకా మా గ్యాంగ్ ఇప్పుడు మీకు కొంచెం కామ్గా కనబడుతుంది కదా, ఇంకా కాసేపటికైతే మాత్రం రచ్చ మామూలుగా చేయలేదు. ఇంక మేము అందరం కలిసామంటే ఇంకా మామూలుగా ఉండదండి మరి. ఇంకా అందులోకి ఈశ్వరక్క వచ్చింది వైజాగ్ నుంచి, అక్క ఉంటే ఇంకా హుషారు ఉంటుంది. ఇంక ఈ అక్క అయితే ఈరోజు వచ్చింది. మన పెళ్ళికి వాళ్ళకి వేరే పెళ్ళి ఉందని చెప్పేసి వారం రోజున వచ్చింది, కానీ మళ్ళీ పెళ్ళికి అయితే రాలేదు. అందుకని ఈరోజు అయితే భారతి అలాగే అక్క అయితే వచ్చారు. ఇంకా అక్క వచ్చిందంటే ఇంకా ఫుల్ ఎనర్జీ వచ్చేద్దన్నమాట అందరికీ. ఇంక ఇలాంటి వాళ్ళు అయితే ఉండాలి కదండి బాగానే. ఇంక ఇక్కడైతే మేము మామూలుగా అయితే రీల్స్ ఎన్ని రీల్స్ ట్రై చేసామంటే మాకే తెలియదు అన్ని రీల్స్ ట్రై చేసాం. కాకపోతే అందులో ఒక్కటి ఒక్కటి సక్సెస్ అయింది అంతే. ఇంకా పదకొండున్నర అయ్యేదాకా అయితే మేము ఇంకా మామూలుగా చేయలేదండి. ఇంకా మా ఎనర్జీ మొత్తం అయిపోయే వరకు కూడా ట్రై చేసాము. కాకపోతే ఏంటంటే మేము ముందుగా ఏమి ప్లాన్ చేసుకోలేదు కాబట్టి మాకు అంత సెట్ అవ్వలేదు. ముందుగా ఏమన్నా ప్లాన్ చేసుకుని ఉంటే చాలా రీల్స్ అయితే చేసేద్దాం. కాకపోతే అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి చూసినప్పుడు చాలా అనుకుంటాం, వీడియోస్లో అవి చూసినప్పుడు ఇది చేయాలి అది చేయాలని. కానీ అప్పటికప్పుడు మాకు అసలు ఎంతమంది చూసినా మాకు ఎవరికి సరైన దొరకలేదు అన్నమాట. ఏదో వచ్చినట్టయితే చేశాను. షార్ట్ వీడియోలో అయితే పెడతాను, ఖచ్చితంగా అయితే చూడండి. మేమైతే మాత్రం చాలా అంటే చాలా ఎన్నిసార్లు చెప్పినా నాకు ఇంకా ఈ పెళ్ళిదైతే మాత్రం చాలా ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట.
చిన్న ముక్కలకి ఇచ్చామండి, చిన్న ముక్క ఇచ్చాం, అలా ఎక్కువ వద్దన్నారు.
ఈసారి బాయ్ చెప్పండి. బాయ్
బాయ్. తర్వాత కలుద్దామా? Bye. Side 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 side.
ఇది కనబడుతున్నా? కనబడుతున్నా.
పెద్దమ్మ కనబడుతుందా?
పెద్దమ్మ కనబడపోతే ఎలాగ ఇప్పుడు?
అది
కనబడుతుంది.
ఈ రోజుకి ఐదు రోజులు అయిందండి.
నువ్వు కనిపిస్తున్నావమ్మా?
మేము రెండు నుంచి ఎక్కడో అక్కడికి వెళ్ళిపోతే అన్నీ అయిపోయినాయండి. బాయ్.
Bye,
ఐదు రోజులు బాగా ఎంజాయ్ చేస్తామండి. బాయ్.
దీన్ని పెట్టుకోవాలే బాబు, మా చెల్లి బాగా చెప్తున్నారు.
లైక్ కొట్టండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి,
హాయ్ అండి.
అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని చెప్పాలి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అందరూ అని చెప్పాలి.
అయితే నువ్వు చెప్పు కదా.
చెప్పండి, బాయ్ చెప్పండి.
బాయ్, తర్వాత మళ్ళీ ఇంకో పెళ్ళిలో కలుద్దామండి. మా పెళ్ళిలో కలుద్దామండి. మళ్ళీ మా అబ్బాయి పెళ్ళిలో కలుద్దామండి.
మళ్ళీ మన కూడా పెళ్ళి వస్తుందండి, మళ్ళీ అందరం కలుస్తామండి.
ఏమో తెలీదు, మా అబ్బాయి పెళ్ళి
మెయిన్ క్యారెక్టర్ ఈవిడే అంటారు.
నెక్స్ట్ పెళ్లి మా చిన్నది వాళ్ళ అబ్బాయి మండపేటలో పెళ్లి. ఇదే ఆహ్వానం అందరికి.
ఇదిగోండి, ఇప్పటి వరకు నేను పెట్టిన వీడియోస్ అయితే మీకు నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.